Praise Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనాన్ని ఈ దినమందు చదువుకుందాం. భక్తిహీనుల ధనము వారికి లాభకరం కాదు, నీతి మరణం నుండి రక్షించును. Praise Lord. భక్తిహీనుల గురించి, నీతిమంతుల గురించి ఇక్కడ వాక్యం మాట్లాడుతుంది. భక్తిహీనుల ధనము వారికి లాభకరం కాదంట, కానీ నీతి మరణం నుండి తప్పిస్తుందంట. నీతి మరణం నుండి తప్పించడానిగా రెండు విషయాలు కావచ్చు. ఒకటి శరీర సంబంధ మరణం, రెండోది ప్రకటన గ్రంథంలో రాయబడిన రెండవ మరణం. ఈ రెండు విషయాల్లో కూడా నీతిమంతులు భయం లేకుండా ఉండవచ్చు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం చూస్తే సంఖ్యాకాండం 26వ అధ్యాయంలో భూమి నోరు తెరిచి 250 మందిని మింగివేసింది. అందులో కోరాహు కుటుంబం కూడా ఉంది. అయితే సంఖ్యాకాండం 26:11 చూస్తే కోరా కుమారులు చావలేదని రాయబడింది. ఎవరు ఈ కోరా కుమారులను చూస్తే నిర్గమకాండం 6వ అధ్యాయం 24వ వచనం, కోరాహు కుమారులు అసీరు, ఎల్కానా, అబియాసాపు అని ముగ్గురున్నారు. వీళ్ళు కోరాహు కుమారులు. కోరాహు మోషే మీద తిరుగుబాటు చేసి, మీతో నేను దేవుడు మాట్లాడతాడు, మాతో మాట్లాడ్డా, మీతో మాకు పని లేదని తిరుగుబాటు చేశాడు. కానీ దేవుడు అంగీకరించలేదు. అంగీకరించకపోవటాన్ని బట్టి భూమి నోరు తెరిచి వారిని మింగేసినట్లు చూస్తున్నాం. కానీ కుమారులు తప్పించబడ్డారు, కోరాహు కుమారులు. మనము దేవుని వాక్యం ఈ రీతిగా పరిశీలన చేసుకున్నప్పుడు నీతి మరణం నుండి ఏం చేస్తుందంటే రక్షిస్తుందంట ప్రియమైన సహోదరి సహోదరులారా. కానీ ఆకాను తప్పు చేసినప్పుడు ఆకాను కుటుంబం అంతా కూడా రాళ్లతో కొట్టబడి చంపబడిందని మనం లేఖనాలు చూస్తున్నాం. కానీ కోరాహు కుటుంబంలో కుమారులు ఎందుకు రక్షించబడ్డారని మనం పరిశీలన చేస్తే, కోరాహు నీతిమంతుడు కాదు, కానీ కుమారులు నీతిమంతులు, కుమారులు ప్రార్థనాపరులు, కుమారులు దేవుని యందు ఆసక్తి కలిగిన వారు ప్రియమైన వారు. ఇందాక మనం చదువుకున్న వాక్యంలో సామెతల గ్రంథంలో 10వ అధ్యాయం 2వ వచనంలో నీతి మరణం నుండి రక్షిస్తుందంట. ఆ రీతిగా కోరాహు కుమారులు తప్పించబడ్డారు. తల్లిదండ్రులు అవిధేయులై భూమి నోరు తెరిచినందున చనిపోయారు, కానీ కోరాహు కుమారులు మాత్రం రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే నీతిమంతుల్ని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. తల్లిదండ్రులు నీతిమంతులైతే వారిని కాపాడతాడు, బిడ్డలు నీతిమంతులైతే వారిని కాపాడతాడు. నీతిమంతుల ఎడల దేవుని కార్యాలు బహు గొప్పగా ఉంటాయి ప్రియమైన వాళ్ళారా. అలాగా మరణం నుండి తప్పించబడిన వారు 11 కీర్తనలు రాసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇంకా రాసి ఉండొచ్చు, కానీ 11 కీర్తనలు మన కీర్తనల గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. అవి ఏంటని మనం పరిశీలన చేసినప్పుడు 42వ కీర్తన, 44వ కీర్తన, 45వ కీర్తన, 46వ కీర్తన, 47వ కీర్తన, 48వ కీర్తన, 49వ కీర్తన, 84వ కీర్తన, 85వ కీర్తన, 87వ కీర్తన, 88వ కీర్తన, ఇలాగా 11 కీర్తనలు కోరాహు కుమారులు రాసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే నీతి మరణం నుండి రక్షిస్తుంది. ఒకవేళ శరీర సంబంధమైన మరణం మనం ఒకవేళ పొందుకున్నప్పుడు కూడా పరలోకంలో ఆత్మ సంబంధమైన మరణాన్ని తప్పించబడతాం. ఏది తప్పిస్తుందంటే నీతి. నీతి అనగా దేవుని వాక్యమును అంగీకరించడమే నీతి. ఈ అంత్యకాల దినాల్లో యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన లేఖనాల చొప్పున నడిపించబడుతున్నప్పుడు, ఆయన రక్తంలో కడగబడినప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఈ నీతి మనల్ని, మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని కాపాడుతుంది ప్రియమైన వాళ్ళ. కనుక దేవుడు చేయమన్నట్టుగా చేసి మనం నీతిమంతులుగా మార్చబడదాం. స్వనీతి మనకొద్దు. స్వనీతి మురికి గుడ్డ అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక సొంతంగా నీతిమంతులు ఉండాలంటే, నీతిమంతులుగా ఉండాలనుకుంటే అది నీ వల్ల కాదు. వాక్యం చదువుకొని వాక్యం చొప్పున నడిపించబడిన వారే, యేసు రక్తంలో కడగబడిన వారే, యేసయ్య కొరకు బ్రతికేవారే, వారు మాత్రమే నీతిమంతులు. కానీ వాక్యంతో సంబంధం లేకుండా నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అనేవారు నీతిమంతులు కాదు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో, నీతి అంట మరణం నుండి తప్పిస్తుందంట. కోరాహు కుమారులు తప్పించబడ్డారు, షద్రకు మేషాకు అబేద్నెగోలు తప్పించబడ్డారు, దానియేలు తప్పించబడ్డాడు. ఇలా లేఖనాలు పరిశీలన చేస్తే అనేక మంది మరణం నుండి తప్పించబడ్డారు ప్రియమైన వాళ్ళ. కనుక విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ఉందాం. మనం నీతిమంతులుగా మార్చబడదాం. యేసు రక్తంలో కడగబడి పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం తీసుకున్న తర్వాత ఆత్మ సంబంధ జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగేవారు నీతిమంతులు. వారు ఆత్మ సంబంధంగా వెలిగించబడతారు, అనేక మందిని దేవుని సన్నిధికి నడిపిస్తారు. తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయమని, అన్ని విషయాల్లో తోడై ఉండమని యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.